Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈరోజైతే మనం పాకం బూరెలు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇవి మా స్టైల్ పాకం బూరెలు అయితే చాలా బాగుంటాయండి. కంపల్సరీగా అందరూ ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. వరలక్ష్మీదేవి పూజకు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇవి మా ఊరు పండగకైతే నేను చేశాను, ప్రిపేర్ చేశాను. అందరూ కూడా చాలా బాగున్నాయన్నారు. ఇలా కేజీ శనగపప్పు తీసుకున్నానండి. కేజీ శనగపప్పుకి కేజీన్నర అయితే బెల్లం పడుతుందండి. ఇలా ఒక శుభ్రంగా శనగపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఒక గంట నానబెట్టుకున్నాం అనుకోండి, బేగా ఉడికిపోతుంది. నానబెట్టుకోలేదండి నేను, ఉడకబెట్టేసాను డైరెక్ట్గా. బేగా ఉడుకుతుందనమాట. కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. మెత్తగా ఉడకబెట్టేసుకోవాలండి దీన్ని, శనగపప్పుని. అయితే ఇవి ఉడికేలోపు మనం సోపు కూడా తయారు చేసుకోవచ్చు. సోపుకేమో ఒక గ్లాసు మినపప్పు, గ్లాస్ అంటే పావు కేజీ అండి. పావు కేజీ మినపప్పు, కేజీకి పావు కేజీ మినపప్పు అయితే సోపుకు పడుతుంది. అర కేజీ బియ్యం, రేషన్ బియ్యం ఉంటే వేసుకోవచ్చు. రేషన్ బియ్యం లేకపోతే మామూలు బియ్యం కూడా వాడుకోవచ్చు. ఇలా ఒక పావు కేజీ మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం అన్నమాట. రెండు గ్లాసులు బియ్యం వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇవి కూడా రేషన్ బియ్యం వేసానండి నేను, అందుకని బాగా చెత్త ఉంటుంది కదా, బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా బాగా వాష్ చేసేసుకున్న తర్వాత నానబెట్టి ఇవి ఒక రెండు గంటలు నానబెట్టాలండి. రెండు గంటలు నానిన తర్వాత మనం ఇది మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నానిపోయింది. నానిపోయిన దాన్ని మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ పట్టుకున్న తర్వాత అంతలోకి పప్పు ఉడుకుతుంది కదండి, మనం బెల్లం కూడా కేజీన్నర బెల్లం పాకానికి రెడీ చేసుకొని ఇలా గుండలు గుండగా చేసుకుంటే బేగా పాకం వచ్చేస్తుంది. ముక్కలా వేస్తే బేగ కరగదని చేసాను. కొలతలకైతే దాంతో ఏ గ్లాస్తో అయితే వేసానో ఆ గ్లాస్తో ఐదు గ్లాసులు వచ్చిందండి బెల్లం. బెల్లం అలా కాకుండా కేజీన్నర బెల్లం పాకం పట్టేసుకోవడమేనండి. మామూలుగా తోక వేసుకొని. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తక్కువ కూడా వేసుకోవచ్చు, కేజీ వేసుకోవచ్చు. కేజీకి స్వీటు బాగుండాలి అంటే కేజీకి కేజీన్నర వేసుకుంటే బాగుంటుందండి. ఇలా పప్పు అయితే ఉడికిపోయిందండి. పప్పు అసలు నీళ్ళు లేకుండా కరెక్ట్గా సరిపడగా వేసానండి. ఒకవేళ వాటర్గా నుండిపోతే మీరు ఒక స్టెయినర్లో అయితే వడకెట్టేసుకోవచ్చు. వాటర్ ఎందుకు బయట పారవేయడం, మనకు బాగుంటుంది కదా హెల్త్ కానీ. వాటర్ సరిపడగా వేసి కుక్ కుక్ చేస్తాను నేను.
దాన్ని అయితే అలాగా మెదాయించుకోవాలండి. ఈ బెల్లాన్ని నేను చితగొట్టి పెట్టాను కదండి, అది కరిగి పాకం వచ్చేలాగా మరగబెట్టుకోవాలన్నమాట. పాకం అంటే మరీ పాకం రానవసరం లేదు, మరగబెట్టి ఇందులో వేసిన తర్వాత ఈ పప్పులో వేసిన తర్వాత పొయ్యి మీద పెట్టి ఉడికించాలండి. బాగా ఇదిగో మెదాయించాను. మెదాయించింది పాకం కరిగి బెల్లం అంతా కరిగిపోయి వడకెట్టేసి తెచ్చానండి. వడకెట్టి తెచ్చింది ఇందులో వేసి అలా మెదాయించేయాలండి. అది ఇది కలిపి మళ్ళీని శుభ్రంగా మెదాయించి అది ఇది కలిపియాలి. అలా శుభ్రంగా కలిపేసిన తర్వాత దీన్ని అయితే పొయ్యి మీద పెట్టాలండి. ఈ ప్రాసెస్ అంతా నేను మా పండగ లక్షవారం అయితే నేను ముందు రోజే చేసేసుకున్నానండి. బుధవారం నైట్ చేశాను, పది గంటలకి పదకొండు అయింది ఇదంతా ప్రాసెస్ చేసేసరికి. చేసి నైటు ఇలా చేసుకుంటే పాకం ముందు రోజు చేసుకున్న పాడవన్నాను కదండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదండి. బెల్లం అది వేసి పాకం బాగా రావాలి కానీ మరి పాకం కరెక్ట్గా రాకపోతే పల్చగా ఒగ్గేసామనుకో పాడవుతుంది. కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేశాను కొద్దిగా సరిపడగానే ఒక స్పూన్ అయితే సాల్ట్ పడుతుంది, కేజీ కదండి. ఇది పొయ్యి మీద పెట్టాను అనమాట. కొత్త కొత్తలాడి బాగా దగ్గరికి అయిపోవాలి, పలచగా ఉండకూడదు, చిక్కగా ఉండాలన్నమాట. ఇదిగో పా సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఎక్కువ మంట మీద పెట్టకూడదండి, సిమ్లోనే పెట్టాలి. పెద్ద మంట మీద పెడితే ఇది మాడి మాడిపోతుందండి. అలా కలుపుతూనే ఉండాలి మధ్య మధ్యలోని, సిమ్లో పెట్టుకోవడన. ముందు రోజు పని తేలిపోతుందని కానండి, చాలా పని అయితే కొద్దిగా ప్రాసెస్ ఎక్కువే, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మరి నాలుగైదు రోజులు నిలవ ఉంటాయంటే ఆ మాత్రం పని ఉంటుంది కదండి. మామూలుగా అయితే మామూలు బూరెలు ఇదే టేస్ట్ ఉంటాయి, కానీ అవి ఆ రోజుకే ఉంటాయి, ఆ రోజుకి ఆ రోజే చేసుకోవాలి. ఇదైతే ముందు రోజు మనకి ఏదైనా పూజలు ఉన్నాయంటే ముందు రోజు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదేమో సోపుది రుబ్బేసానండి. పప్పు బియ్యం చూపించాను కదా, అవి మిక్సీ పెట్టేసి ఇందులో ఇక్కడ వేసాను. దానిలోని ఒక గ్లాస్ పంచదార అయితే వేసానండి. పావు కేజీలో సగం పంచదార వేసాను, ఓ పావు కేజీలో సగం మైదా వేసాను. దాన్ని బాగా కలుపుకొని ఇది ఈ ప్రాసెస్ కూడా నైట్ చేసానండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టాలండి, లేకపోతే పులిసిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టి ఉదయాన్నే వేస్ వేసుకోవాలి. బూరెలు అయితే ఇలా చేసుకుంటే చాలా స్ట్రాంగ్గా కనబడినట్టు ఉంటాయి, మెత్తగా కూడా ఉంటాయండి.
బూర్లు సోప్ అయితే చాలా రకాలుగా చేస్తున్నారు మా సైడ్ అయితే. మినపప్పు ఏదైనా మినపప్పు ఉండవలసిందే. ఎన్ని రకాలుగా చేసినా మైదా మినపప్పును కలిపేస్తున్నారు చాలామంది. మేమైతే బియ్యమును మినపప్పు వేయడం నాకు ఎప్పుడూ అలవాటండి. నా బూర్లు బాగానే ఉంటాయి అంటారు అందరూను. ఇదిగోండి ఎలా వచ్చిందో, ఇలా కొత్త కొత్తలాడుతుంది. ఇలా కొత్త కొత్తమంటుంది. కల కలపాలండి, దగ్గరగా అయిపోవాలి. ఇలా బాగా దగ్గరగా అయిన తర్వాత ఒక దగ్గర పెట్టుకొని ఉదయాన్నే తెల్లవారే నాలుగు గంటలకే వేస్తానండి. ఇలా కొబ్బరికూర వేసి కలుపుకోవాలి. మరి నైటు పది పదకొండు అంటే ఉదయాన్నే చేసేసుకోవాలండి. తెల్లవారుజామునే నాలుగు నాలుగు మూడు గంటలకల్లా చేసుకుంటాము. లేదని ఇలా ఉంటే పులిసిపోతుంది, సోప్ పులిసిపోతుంది ఫ్రిడ్జ్లో పెట్టకపోతే బాగానా. యాలకుల పొడి కలిపానండి. ఒక స్పూన్ అయితే యాలకుల పొడి వేసాను. మనం ఇందులో కావాలంటే డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు అన్నీ వేసుకోవచ్చండి, బాదం పప్పు గుండ చేసుకొని. సోప్లో కూడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్టు పంచదార కలిపి పప్పు, బియ్యం, మైదా, సాల్టు, పంచదార కలుపుకొని ఒక దగ్గర పెట్టుకున్నాను. ఇది నైటే నిన్ను లోటాలో వేస్తానని వెడల్పుగా ఉన్న దానిలో అయితే బా బాగా వస్తాయండి బూర్లు. లోటాల్లాగా ఉన్న దానిలోంచి అయితే బూర్లు వేయటానికి బాగుండదండి. ఫైనల్లీ బూర్లు అయితే ఇలా వేసానండి. అందుకని వెడల్పుడు పాన్లో వేసేసి వేసానండి. ఇలా వెడల్పుగా ఉండాలి బూర్లు వేసేది. అలా వేసుకొని ఉండలు అలా వేసుకొని అలా చేస్తే పూర్ణాలు బూర్లు చాలా అందంగా వస్తాయి. ఇలా పెనంలో వేసి పళ్ళెంలో వేసేసుకోవటం వల్ల అంతా అర అరగంట కూడా పట్టదండి. ఒక ఇరవై నిమిషాల్లో అయితే బూర్లు, కేజీ బూర్లు కూడా రెడీ అయిపోయాయి. చూసారు కదా బూర్లు ఎంత బాగున్నాయో, చాలా బాగా టేస్టీగా వస్తాయండి. Thank you for watching అండి. Please like, share and subscribe అండి.